శుభోదయం అండి. ఈనాటి Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన మహాశివుడికి మాఘమాసం మహా ఇష్టం. మాఘమాసం గొప్పతనం గురించి తెలియజేసుకుందాం. ఎందుకంటే శనివారం నుంచి మాఘమాసం ప్రవేశించబడింది, నిన్నటి నుంచేనమాట. కాబట్టి మాఘమాసం యొక్క గొప్పతనం నిన్నే 10వ తారీఖు నాడు వచ్చింది కాబట్టి చెప్పుకుందాం. మహాశివుడికి మాఘమాసం మహా ఇష్టం. మాఘమాస విశిష్టత: చంద్రుడు మఖ నక్షత్రంలో కూడిన మాసం మాఘమాసం అన్నమాట. ఇది విష్ణువుకు అత్యంత ప్రీతికరమైంది. ఉత్తరాయణ పుణ్యకాలంలో వచ్చే అత్యంత పుణ్యప్రదమైనటువంటి మాసం కూడా ఈ మాఘమాసం. మాఘమాసం అనగానే వెంటనే మనకి గుర్తుకొచ్చేది ఏంటంటే మాఘ స్నానాలండి. ఉషోదయానికి ముందే నిద్రలేచి చేసే స్నానాలు అత్యంత పుణ్యప్రదమైనవి మరియు ఆరోగ్యవంతమైనవి కూడా. ఈ స్నానాలకి అధిపతి సూర్యభగవానుడు. మరి కార్తీక గాలుల్లో చంద్రుడి ఓషధీకారకుడై ఆరోగ్యం ఎట్లా కలిగిస్తాడో అట్లాగే రవి కూడా ఈ కాలం ముందు ఆయన కిరణాలతో ఆరోగ్యాన్ని ఇస్తాడండి. అందుకనే స్నానానంతరం సూర్యుడికి మనం ఆర్ఘ్యం ఇస్తాం. ఇక ఈ స్నానాలు అఘమార్షణ స్నాన ఫలాన్ని ఇస్తాయన్నమాట. పుష్కర స్నానం ఫలాన్ని ఇస్తాయి. శతగుణ ఫలాన్ని కూడా ఇవి ఇస్తాయన్నమాట. అరే దుఃఖ దారిద్ర్య నాశాయ శ్రీ విష్ణు స్తోష నాయచ, అలాగే ప్రాతస్నానం కరోమ్యాద్య మాఘే పాప వినాశనం మకరస్తే రవౌ మాఘే గోవిందాచ్యుత మాధవ స్నానేన నేనమే దేవ యథోక్త ఫలదో భవ అనే శ్లోకం చదువుతూ మాఘ స్నానం చేయాలన్నమాట. ఈ మాసం ఏ పారాయణ చేసినా అది అద్భుత ఫలితాన్ని ఇస్తూ ఉంటుంది. అరుణోదయ సందర్భంగా అరుణోదయేతు సంప్రాప్తే స్నానకాలే విచక్షణ మాధవాంగ్రియుగం ధ్యాయాన్ యహ స్నాతి సురపూజిత, ఇలా బ్రహ్మపురాణంలో చెప్పబడింది. అనగా సూర్యోదయంలో నారాయణ్ణి ధ్యానిస్తూ స్నానం చేస్తే దేవతల చేత పూజితుడవుతాడు. ఇక నక్షత్రాలు ఉండగా చేయటం కూడా చాలా ఉత్తమం అండి. ఒకసారి నక్షత్రాలు లేనప్పుడు చేయటం మధ్యమం అవుతుంది. సూర్యోదయం తదుపరి చేస్తే ప్రయోజనం లేదు, అది అధమం అవుతుంది. ఇక తిలలు, ఉసిరికలు దానం గొప్ప ఫలాన్ని ఇస్తాయి ఈ మాసంలో. అశ్వత్థ వృక్షాన్ని పూజించడం చాలా గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. పుష్యబహుళ అమావాస్య నుండే మొదలు పెట్టాలి స్నానాలు. ఇక మాఘమాసంలో వచ్చే నోములు, పండగలు చాలా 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 ఉన్నాయండి. ఆదివారాలు చాలా గొప్పవి.
ఆయా వారాలలో నోముల్లో ఉన్న స్త్రీలు మరి తరిగినటువంటి కూరలు తినకూడదు. మరి మాఘ గౌరీ నోము, మాఘ ఆదివారం నోము ఉంటాయి. అలాగే మాఘశుద్ధ చతుర్థి అనగా పరచతుర్థి పగలు ఉపవాసం ఉండి గణపతిని పూజించి రాత్రి భుజించాలన్నమాట. సాయంత్రం శివుణ్ణి పూజించాలి. ఇక మాఘశుద్ధ పంచమి, శ్రీ పంచమి సరస్వతి ఆవిర్భవించిన రోజు కాబట్టి ఆనాడు అక్షరాభ్యాసం చేస్తూ ఉంటారు చిన్నపిల్లలకి. అదృష్టవంతులు నిజంగా చెప్పుకోవాలంటే. తదుపరి మాఘశుద్ధ సప్తమి వస్తుంది. రథసప్తమి అని పిలుస్తారు దీన్ని. బ్రాహ్మీ ముహూర్తంలో నక్షత్రాలు రథం ఆకారాన్ని కలిగి ఉంటాయని చెప్పి పురాణాల వచనం. మనం ఆకాశంలో తరచూ చూస్తే మనకు కనబడుతూ ఉంటాయి. రవి విశాఖ నక్షత్రంలో జన్మించిన రోజు. ఆనాటి నుండి కూడా రవికి భూమి దగ్గర అవటం మొదలు, ఆపై వేసవికాలం మొదలవుతుంది. ఆనాడు ఆయన్ని పూజిస్తే రవిని రాజయోగాలు, ఆరోగ్యం, అదృష్టం ఇవన్నీ కూడా కలుగుతాయి అన్నమాట. ఆపై మాఘశుద్ధ అష్టమి వస్తుంది. దీన్నే భీష్మాష్టమి అంటారు. ఆయన పరమపదించిన రోజు. తదుపరి మాఘశుక్ల ఏకాదశి వస్తుందండి. దీన్ని భీష్మ ఏకాదశి అని పిలుస్తారు. మరి కృష్ణుడి చేత సత్యవ్రతుడు వరం పొందిన రోజు, ఆనాడు ఆయన మోక్షం పొందిన రోజు కూడా ఆ రోజే అవుతుంది. ఆనాడు విష్ణు సహస్రనామ పారాయణం చేయటం మహావిష్ణువుకు చాలా ప్రీతికరం. మరునాడు భీష్మ ద్వాదశి అంటారు. ఆనాడు మనం కృష్ణుడిలో లీనమైనటువంటి రోజు అవుతుంది భీష్మ ద్వాదశి అంటే భీష్ముడు వారు కృష్ణుడిలో లీనమైన రోజు. ఆపై మాఘశుద్ధ పూర్ణిమ అంటే మహామాఘి అంటారు. దేవి శక్తి అపారమైంది కదా, ఆ రోజునే అపారమైన శక్తిగా దేవి శక్తి మారే రోజు అవుతుంది. ఆపై మాఘ బహుళ చతుర్థి వస్తుంది, సంకష్టహార చతుర్థి అంటారు. ఆపై మాఘ బహుళ చతుర్దశి వస్తుంది, మహాశివరాత్రి పర్వదినం ఆ రోజు. ఇంత ప్రత్యేకమైనది, గొప్పదైంది అయినా మరి మాఘమాసం అందరూ విష్ణువుని ఆరాధించి స్వామి కృపకి పాత్రలు అవుతామండి. మాఘమాసం ప్రీతికరమైంది మహాశివుడికైనా, శివ విష్ణువులకు భేదం లేకపోయినా వీరిద్దరిని కూడా ఆరాధించి మనం పునీతులవుదాం. ఈ మాఘమాసం ఇటు పురుషులకే కాక స్త్రీలకి, పిల్లలకి కూడా చాలా ఇష్టమైంది, ప్రీతిపాత్రమైంది. గొప్ప గొప్ప పండగలన్నీ కూడా ఈ మాఘమాసంలో వస్తాయి కాబట్టి మనకి చెప్పటాల్లో మాసేన మాఘమాసం ఉత్తమం అని కూడా మనకి చెప్తూ ఉంటాయి పురాణాల్లో. కాబట్టి నిన్నటి నుంచి ప్రారంభమైన మాఘమాసాన్ని అత్యంత పరమ పవిత్రంగా భావించి శివాలయాలకు వెళ్ళి శివుడి దర్శనం చేసుకోవటం, అలాగే వైష్ణవాలయాలకు వెళ్ళి విష్ణుమూర్తిని దర్శనం చేసుకోవటం చేస్తే బాగుంటుంది. చక్కగా సదా ఈ మాసమంతా కూడా ఓం నమః శివాయ అని పఠించితే మంచిది. చాలా చక్కగా మంచి జరుగుతుంది. కాబట్టి మాఘమాసాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. స్వస్తి. భవదీయుడు Naarumanchi.